మహారాష్ట్రంలో కూడా పవర్ చూపించిన PawanKalyan. Janasena పార్టీ అధ్యక్షులు, ఏపీ ఉప ముఖ్యమంత్రి Konidela పవన్ కళ్యాణ్ అటు సినిమా పరిశ్రమలోనూ, ఇటు రాజకీయాల్లోనూ పవర్ స్టార్గా నిలిచారు. ఏపీలో జనసేన పార్టీ పోటీ చేసిన 21 స్థానాల్లో విజయం సాధించి ఓ రికార్డు సృష్టించింది. ఇప్పుడు మహారాష్ట్రంలో Mahayati కూటమి తరపున పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన అన్ని నియోజకవర్గాల్లో ఆ కూటమి అభ్యర్థులు గెలవడంతో జాతీయ స్థాయిలో రాజకీయ పవర్ స్టార్గా అందరి దృష్టిని ఆకర్షించారు. ముఖ్యంగా ఇప్పుడు BJP దృష్టంతా పవన్ కళ్యాణ్ పైనే ఉంది. Maharastra అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన రోడ్ షోలలో పాల్గొన్న డేగ్లూర్, భోకర్, లాతూర్, షోలాపూర్ నగరంలోని 3 స్థానాలు, బల్లార్పూర్, చంద్రాపూర్, పుణె కంటోన్మెంట్, హడ్సర్పూర్, కస్బాపేట్ నియోజకవర్గాలలో Mahayati అభ్యర్థులు గెలిచారు. పవన్ కళ్యాణ్ బహిరంగ సభలు, రోడ్ షోలకు Maharastra ప్రజలు బ్రహ్మరథం పట్టారు. పవన్ కళ్యాణ్ మరాఠీలో కూడా మాట్లాడి అక్కడి ప్రజలను బాగా ఆకట్టుకున్నారు. పవన్ వెళ్లిన ప్రతి చోటకు భారీ సంఖ్యలో జనం తరలివచ్చారు. పవన్కు ఉన్న క్రేజ్ను చూసి అక్కడి Mahayati నేతలు, ప్రత్యర్థులు కూడా షాకయ్యారు. పవన్ కళ్యాణ్ ప్రచారం 100కి 100% ఫలించడం విశేషం. లాతూర్ సిటీ, డేగ్లూర్ అసెంబ్లీ స్థానాల్లో BJP తొలిసారి విజయం సాధించడం గమనార్హం. పవన్ రేంజ్ ఇది అని ఆయన అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. ముందు ముందు BJP జాతీయ స్థాయిలో, ముఖ్యంగా దక్షిణాదిలో ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్కు అత్యంత ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉంది.
चुकलो. मी Marati बोलताना चुकलो तर मला क्षमा करा. पांडुरंगाच्या वारीची परंपरा असणाऱ्या या महाराष्ट्रात मला प्रचार वारीसाठी नेता आलं याचं मला आनंद आहे.
జై భవానీ, జై శివాజీ, జై Maharastra. ఇక్కడికి వచ్చిన తెలుగు ప్రజలందరికీ, మనందరం ఎక్కడున్నా తెలంగాణ, ఆంధ్ర, Maharastra, ఒరిస్సా, భారతదేశంలో ఏ మూలున్నా, భారతదేశం ఇందాక సుధీర్ బాబు గారు చెప్తా ఉన్నారు, భారతదేశం ఎన్ని జాతులు ఉన్నాయో, ఎన్ని సంస్కృతులు ఉన్నాయో, మన బల్లార్షా కూడా, బల్లార్పూర్ కూడా మినీ భారత్. చాలా బలంగా తీసుకోవడానికి దానికి Maharastra నుంచి కూడా స్ఫూర్తి ఉంది. ఆ స్ఫూర్తి ఒకరు ఛత్రపతి శివాజీ మహారాజ్ అయితే, ఇంకొకరు बाला साहेब ठाकरे जी। अब ये Maharastra की जनता निर्णय लेगी कि हमें बटना है और कमजोर होना है या जुड़ना है और मजबूत बनना है। మనం కలిసి ఉందామా, విడిపోదామా, బలహీనపడదామా? కలిసి ఉందామా, బలపడదామా? కలిసి ఉండాలంటే మన సర్కార్ రావాలి. సుధీర్ భావ్ అద్భుతంగా గెలవాలి. ప్రతి ఒక్కరు మహారాష్ట్రలో Mahayati సర్కార్కి మనందరం బలంగా నిలబడాలి. నా పిల్లలిద్దరూ మరాఠీలో మాట్లాడుతున్నా, నా పిల్లలిద్దరితోటి, నా కొడుకుతోటి, నా కూతురుతోటి. సో నాకు Marati చాలా గౌరవం, Maharastra Marati భాష, ఆ భాష మీద ఉన్న గౌరవంతో నేర్చుకొని మరి, ఎందుకంటే మన భారతదేశం ఎక్కడో జర్మనీ నుంచి మ్యాక్స్ ముల్లర్ భవన్ పెడితే మనం జర్మనీ నేర్చుకుంటాం. అలయన్స్ ఫ్రాన్సెస్ అని చెప్పి ఒక ఫ్రెంచ్ది పెడితే ఫ్రెంచ్ నేర్చుకుంటాం. మెకాలే వచ్చి ఇంగ్లీష్ చెప్తే ఇంగ్లీష్ నేర్చుకున్నాం. మన రాష్ట్రాలు పక్క పక్కన ఉంటాయి. మనకి తెలంగాణ పక్కన Maharastra ఉంటుంది, మనకు ఆంధ్రాకి ఛత్తీస్గఢ్ ఉంటుంది, ఒరిస్సా ఉంటుంది బార్డర్, తమిళనాడు ఉంటుంది, కర్ణాటక ఉంటుంది. కానీ మన భాషలు మనం నేర్చుకోవడానికి ఇబ్బంది పడతాం. భారతదేశపు ఐక్యత ఉండాలి అంటే అందరికీ కనీసం 4-5 భాషలు రావాలి.